నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజయవాడలోని తన క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, ఆ శాఖ కమిషనర్ కన్నబాబు, ఇతర ఉన్నతాధికారులు సాదర స్వాగతం పలికారు. క్యాంపు కార్యాలయానికి వచ్చిన పవన్ కళ్యాణ్ కి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. తన క్యాంపు ఆఫీసులో అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ భేటీ అయ్యారు. పంచాయతీరాజ్ శాఖ వ్యవహారాలపై డిప్యూటీ సీఎం ఆరా తీశారు. ఈ నెల పంతొమ్మిదిన పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో అధికారులతో చర్చించారు. అక్కడి నుంచి నేరుగా మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అంతకుముందు A P deputy C M Pawan Kalyan, Janasena అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ఆయనకు గన్నవరం ఎయిర్పోర్ట్ లో జనసేన నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గంలో మంగళగిరి పార్టీ కార్యాలయానికి బయలుదేరారు. అక్కడి నుంచి సచివాలయానికి వెళ్లి తనకు కేటాయించిన ఛాంబర్ను పరిశీలించారు.
गार्ड जनरल सलामी गार्ड बाजू श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल सेंट्री खड़े रहे गार्ड विसर्जन।
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు సీఎం సాదరంగా ఆహ్వానం పలికారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి సెక్రటరియట్ లోని తన ఛాంబర్ కు వచ్చిన పవన్ కళ్యాణ్ ను ముఖ్యమంత్రి ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేషు సీఎం ను కలిశారు.
మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకు ప్రజల వద్ద నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. రోజు రోజుకు ఆదరణ పెరుగుతోంది. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకొని మంత్రి లోకేష్ కు తమ సమస్యల్ని విన్నవించారు. చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ప్రతి ఒక్కరి నుంచి ఓపిగ్గా వింటున్నారు. తన పరిధిలో ఉన్న సమస్యల్ని వెంటనే లోకేష్ పరిష్కరిస్తున్నారు. పరిష్కారం కాని సమస్యల్ని సంబంధిత విభాగాల అధికారులకు పంపి పరిష్కార మార్గం చూపుతున్నారు. తన వద్దకు వచ్చిన ప్రజల కష్టాలు వింటూ కన్నీళ్లు తుడుస్తూ మీ వెంట నేనున్నానంటూ ప్రజా దర్బార్లో లోకేష్ భరోసా ఇస్తున్నారు.
రేపల్లె నియోజకవర్గం కూటమి అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ అధిక మెజారిటీతో గెలిచి రెవెన్యూ మరియు స్టాంపు శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా రేపల్లెలో అడుగు పెట్టడంతో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడారు. రేపల్లె ప్రజలు మూడోసారి ఘన విజయం అందించారని తెలుగుదేశం పార్టీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఏ కష్టం వచ్చినా ఆదుకుంటారని భరోసా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాసిరకమైన పాలసీలు తీసుకువచ్చి పేదవాడి వెన్ను విరిచారని, ప్రతి ఒక్క అధికారితో మాట్లాడి ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటారని, మెరుగైన పరిపాలన అందిస్తానని తెలిపారు.
సంతోషం. ఏదైతే మా కుటుంబ సభ్యులైనటువంటి రేపల్లె నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నిన్న ఇవాళ కలుసుకోవటం, ఎందుకంటే ఒక అద్భుతమైన గెలుపు, హ్యాట్రిక్ గా మూడోసారి మొన్న జరిగిన ఎన్నికల్లో నలభై వేల పైచిలకు మెజార్టీ ఇచ్చి నన్ను అఖండ మెజార్టీతో గెలిపేయటం. దానికంటే ముందు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా ఓడిపోయినప్పటికి కూడా ఇరవై మూడు సీట్ల తెలుగుదేశం వచ్చినప్పుడు కూడా మంచి మెజార్టీతో ఆ రోజు గెలిపించడం, నా మీద నమ్మకం పెట్టడం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ మళ్ళా హయాంలోకి వస్తుంది, ప్రభుత్వంలోకి వస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి మళ్ళా ఏదైతే కుంటపడిందో రెండు వేల పంతొమ్మిదిలో అది మళ్ళా పునర్నిర్మాణం చేయగలం, మళ్ళా ముందుకు తీసుకెళ్ళే లక్ష్యంతో ఎప్పుడు నా వెంటే ఉంటూ ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల శ్రేయస్సు కోసం ఉన్నటువంటి మా తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు, అభిమానం తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మనం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత, ఎప్పుడు ఊహించినటువంటి బాధ్యత, రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అనేది ఈ రాష్ట్రం క్యాబినెట్లో రెండో మూడో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అంటే మనం చూసాం, ఈ రాష్ట్రంలో ఎన్నో రెవెన్యూ పాలసీస్ మారటం, మద్రాస్ రిజీమ్ ఉన్నప్పుడు, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో నిజాం పరిపాలన ఉన్నప్పుడు, ఇంటిగ్రేషన్ ఆఫ్ స్టేట్ అయినప్పుడు పాలసీలు మార్పు, దాని తర్వాత సెవెంటీ త్రీ ఆర్ఓఆర్ యాక్ట్, దాని తర్వాత ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో బైఫర్కేషన్ యాక్ట్, ఇవన్నీ కూడా సక్రమంగా అమలు చేయాలన్న లక్ష్యంతోనే ప్రభుత్వాలు పనిచేశాయి. కానీ మొన్న ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందో పేద బడుగు బలహీన వర్గాలందరికీ అన్యాయం జరిగే విధంగా పాలసీలు తెచ్చి కేవలం వాళ్ళ అనుయాయులందరినీ కూడా బలపరిచే విధంగా చేశారని చాలా ఆరోపణలు ఉన్నాయి. వాటిపైన తప్పకుండా అధ్యయనం చేసి పాలసీలు మార్పు మార్పుకి కారణం, అమలు తీరు, ఇవన్నీ కూడా ఆఫీసర్స్తో కూడా ఈరోజు మధ్యాహ్నం మూడింటికి కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా అధ్యయనం చేసి ఏదైతే పేదల హక్కు పూర్తిగా వారికి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఏదైతే రీసర్వే అని చెప్పేసి కూడా ఎంతోమంది పేదలకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా పేదలు ఎంతోమంది రిప్రజెంటేషన్స్ ఈ నాలుగు రోజులు చాలామంది కూడా ఇవ్వడం జరిగింది. వాటిపైన కూడా అధ్యయనం తప్పకుండా మెరుగైన పాలన ఇవ్వాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలించే రాబోయే రోజుల్లో ఒక సువర్ణ అధ్యాయంగా, ఎందుకంటే రాష్ట్రంలో రాజధానితో నిర్మాణంతో పాటు పలు అభివృద్ధి పనులన్నీ ఏదైతే కుంటపడినాయి అన్నీ కూడా సత్వరంగా పూర్తి చేసి ఒక మంచి హిస్టరీలో అంటే చరిత్రలోనే నిలిచిపోయే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కాబోతా ఉన్నారు. కాబట్టి వారి క్యాబినెట్లో నాకు స్థానం కలపడం, అది కూడా మన రేపల్లె నుంచి నేను ప్రాతినిధ్యం వహించడం మన రేపల్లె కుటుంబ సభ్యులందరూ కూడా చాలా హర్షణీయం. తప్పకుండా రే నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా రేపల్లె అభివృద్ధి కోసం నేను చేయగలిగింది పూర్తిగా చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
కార్మికులను ఇబ్బంది పెట్టిన ఏ ప్రభుత్వం మనుగడ సాధించలేదని, గత ప్రభుత్వంలో అసంఘటిత కార్మికులు వేధించినందుకు ప్రజలు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పారని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శామ్యూల్ తెలిపారు. చీరాలలోని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏఐటీయూసీ చీరాల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు మేడ వెంకట్రావు, బత్తుల శామ్యూలు మాట్లాడారు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు మాని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని తెలిపారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ గౌరవ అధ్యక్షులు Sriman Narayana, A P municipal workers union రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోటిదాసు, ఏఐబీఈఓ నాయకులు జి బ్రహ్మయ్య, ఏఐటీయూసీ కోశాధికారి రామేశ్వరం కుమార్, కమిటీ సభ్యులు సురడా శాంతి, ఎన్ అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కార్మిక వర్గం మీద అనేక రకాల దాడులు చేసి అసంఘటిత కార్మిక వర్గాన్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి చాలీ చాలని జీతభత్యాలు ఇస్తూ వారికి సరైన రక్షణ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం వారు చేసినటువంటి ఏదైతే కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరిపి జరిపారో అందువల్లనే వాళ్ళని ఓడించి ప్రజలు నూతనంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ కలిసి రాష్ట్ర ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటే ఏఐటీసీ జిల్లా కార్యదర్శిగా నేను వారికి సూచన చేయదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో ఏదైతే కార్మిక వర్గం తీవ్రంగా నష్టం జరుగుతూ ఉందో, అసంఘ అసంఘటిత కార్మిక వర్గం ఏదైతే కార్మిక వర్గానికి మరి పూర్తి ప్రయోజనాలు అందే విధంగా చేయాలని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయి కాబట్టి జీతభత్యాలు, అలవెన్సులు పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. మరి అసంఘటిత కార్మిక వర్గం, అంతేకాకుండా స్కూల్ ఆయాలు వారికి ఇచ్చేటటువంటి ఆరు వేలు ఎటువంటి దేనికి చాలనటువంటి పరిస్థితులు. ఇవాళ అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళకి జీతాలు జూలై నుంచి పెంచాల్సిన ఆవశ్యకత ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. వారి గతంలో సమ్మె చేశారు, తర్వాత ప్రభుత్వం ఆ జూలైలో పెంచుతామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇతర కార్మిక రంగ సమస్యలను కూడా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ సమస్యలను పరిష్కారం చేసే దిశగా.
స్కూల్ ఆయాగా పనిచేస్తూ స్కూల్ పరిచ పరిసరాలు శుభ్రం చేసిన, ఆ పిల్లల యొక్క మంచి చెడ్లు చూసిన, ఆరోగ్య రంగంలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీలు ఇలాంటి అనేక మంది ఎవరు ఏ చిన్న పదవిలో ఏ చిన్న అవకాశాన్ని ప్రభుత్వంలో కల్పించినా వారి అందరికీ కూడా తప్పనిసరిగా ఒకసారి ప్రభుత్వ రంగంలోకి ప్రవేశించారంటే వాళ్ళ జీవితానికి ఒక స్థిరత్వం ఏర్పడింది అనేటువంటి ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉంది. అంతేగాని గత ప్రభుత్వంలో వచ్చేటువంటి వాళ్ళు మేము పంపించేస్తాం, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మరొకటి పంపిస్తారు అనేటువంటి ఇలాంటి వాటి వల్ల మీకు ఖర్చు సాధింపు చర్యలకు అది భాగమవుతుందేమో కానీ అది సమాజాన్ని సక్రమంగా అవగాహన చేసుకొని ప్రవర్తించిన రీతి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఆలోచన కాదని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, అలాంటి చర్యల్ని విరమించుకోవాలని, ప్రజలందరూ కూడా ఒకటేనని, అందరూ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ మనం నాయకత్వం వహించాలి తప్ప కేవలం కొంతమందికి కొంతమందికి వ్యతిరేకంగా మాత్రమే కాదు. ఒకవేళ ప్రభుత్వాలు తప్పులు చేసింటే వాటి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడంలో అభ్యంతరం లేదు. కానీ
ప్రకాశం జిల్లా అంటే వెనకబడిన జిల్లా కాదని ప్రగతి పదంలో దూసుకుపోయే జిల్లా అని పరచూరు నియోజకవర్గ ఫ్యాక్టరీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తెలిపారు. టి నాయుడువారిపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారి అభినందన సభకు సహచర ప్రజా ప్రతినిధులతో కలిసి పాల్గొన్నారు. ముందుగా టి నాయుడువారిపాలెం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి మంత్రి doctor Swamy, Parchur M L A Eluri Sambasivarao, T D P రాష్ట్ర కార్యదర్శి దామచర్ల సత్యలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం జరిగిన అభినందన సభలో ఏలూరి సాంబశివరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో ప్రకాశం జిల్లాను ప్రగతి పదంలో దూసుకుపోయే జిల్లాగా చేయడానికి శాసనసభ్యులంతా కలిసి బాధ్యతలు తీసుకుంటామని తెలిపారు. మనల్ని వేధించిన వారిని ఎట్టి పరిస్థితులు వదిలి ప్రసక్తే లేదని తెలిపారు. ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సామాన్య ప్రజల్ని వేధింపులకి గురి చేయవద్దని తెలుగుదేశం పార్టీ శ్రేణులకి సూచించారు.
ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి అండదండలతో ప్రకాశం జిల్లాని అద్భుతమైన ప్రగతి జిల్లాగా, ప్రకాశం జిల్లా అంటే వెనుకబడిన జిల్లా కాదు, ప్రగతి పదంలో దూసుకుపోయే జిల్లాగా ఈ జిల్లాని తయారు చేసేదానికి మేమందరం బాధ్యత తీసుకుంటాం. ఈ రోజు వారందరూ కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడి అధికారం మదమెక్కి వారు చేసిన పనులకి నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు ఎగిరిపోయి పదకొండు మిగిలినాయి, మనకి నూట అరవై నాలుగు వచ్చినాయి. మనం అది ఎక్కించుకుంటే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తామో తెలియదు. కాబట్టి ఈరోజు మనందరి మీద అతిపెద్ద బాధ్యత ఉంది. మనల్ని విమర్శించిన వాళ్ళని, మనల్ని హేళన చేసిన వాళ్ళని, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. అలాగని చెప్పి సాధారణ ప్రజల మీద లేకపోతే మనకున్న అధికారాన్ని ఇంకొక రకంగా మనం ఎగ్జిబిట్ చేస్తే దెబ్బతింటాం. కాబట్టి ఆ మిగతా విషయాలన్నీ కూడా మాకు వదిలిపెట్టి మనం ఏ రకంగా ముందుకెళ్ళాలనే దాని మీద ఆలోచించి మీరందరూ కూడా ఒక మాకు మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇందాక సోదరుడు చెప్పాడు, ఈసారి ఖచ్చితంగా బ్యాలెట్ లో ఫ్యాన్ గుర్తుండదు, మీరు రాసుకోండి. ఎందుకంటే ఆ పార్టీ ఒక సిద్ధాంతం లేదు, కేవలం ఒక వ్యక్తి స్వార్థం కోసం ఒక వ్యక్తి మీద తప్పుడు కేసులు పెడితే ఆ కేసులు తప్పించుకోవడానికి పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానికి ఒక సిద్ధాంతం లేదు, నిబద్ధత లేదు, ఒక అంతా కూడా లాభాపేక్ష రిలేషన్స్. అందులో పనిచేసే వాళ్ళు కానీ, అందులో పోటీ చేసే వాళ్ళు కానీ, అందుకే ఆ పార్టీ నిలబడే ప్రశ్నే లేదు. ఈ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కథలు చెప్పాడు, ఎన్ని మాయమాటలు చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన దుర్మార్గాలన్నీ కూడా మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. అధికారం పోయినమ్మటే ఈ రోజు ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. నిన్ననే ఆయనకి పాపం ప్రత్యేక హోదా గుర్తొచ్చింది. ఆయన రెండో వీడియోలో వదిలాడు. ప్రత్యేక హోదా గుర్తొచ్చి పాపం అది అట్లన్నా తీసుకురమ్మని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెబుతున్నాడు అనమాట. అంటే మరొకసారి ప్రజల్ని మోసం చేయడానికి రంగు మార్చి వేషం మార్చి జగన్మోహన్ రెడ్డి రాబోతా ఉన్నాడు. కాబట్టి ఒకసారి ఆల్రెడీ మోసపోయారు, తప్పు తెలుసుకున్నారు, అతను రంగు బయటపడింది. రెండోసారి మోసం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.